Hi everyone, welcome to my channel Nalini Mohan. Dum idli అండి ఇది. మనం ఇంట్లో సాంబార్ అది పెట్టుకున్నప్పుడు మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ చేసుకుంటాం కదండి. ఆ టైంలో మనం ఇలాగా దమ్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హైదరాబాద్లో అందరూ చేసుకుంటారు. ఇది దమ్ ఇడ్లీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదండి. మనకి టేస్ట్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది ఏం లేదండి, ఒక మూడు ఇడ్లీ అండి, మూడు గారె అండి, మూడు ఇడ్లీ ఒక మూడు గారెలు, టూ ఒక రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి గారెలు. నేనైతే మూడు మూడు తీసుకున్నాను. నెయ్యి అండి, నెయ్యి ఒక రెండు స్పూన్లు నెయ్యి పడుతుందండి. దాంట్లో సాంబార్ అండి, మనం డైలీ ఇంట్లో ఏ శనివారం అలాగ సాంబార్ పెట్టుకున్నప్పుడు ఇడ్లీ టిఫిన్ చేసుకున్నప్పుడు ఇలా వేసుకుంటే బాగుంటుంది. మాగాయ కానీ ఆవకాయ కానీ లైట్గా పచ్చడి కూడా వేసుకోవాలండి. ఇది సాంబార్లో ముక్కలు లేకుండా సాంబార్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. హైదరాబాద్లో ఇది ఫేమస్ అండి ఇది దమ్ ఇడ్లీ అంటే. ఇదిగోండి, ముక్కలు లేకుండా సాంబార్ ఒక గిన్నె గిన్నెతో సాంబార్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఏం లేదండి, ఒక గిన్నెలో మనం ఇడ్లీ అని ముక్కలు బాగా ముక్కల్లాగా చిన్న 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 ముక్కల్లా కట్ చేసుకునండి. ఇలా అన్ని ముక్కలు కూడా మనం గారి ఇడ్లీ రెండు కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకునండి. స్టవ్ మీద పెట్టుకోవడమండి. ఇదిగోండి, మూడు ఇడ్లీ వేసుకున్నానండి. మనం డైలీ టిఫిన్ చేసుకున్నప్పుడు ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దమ్ ఇడ్లీ అంటారండి దీన్ని. దమ్ ఇడ్లీలో రకరకాలుగా ఉన్నాయండి. నేనైతే కొంతమంది ఆవకాయ వేసుకుంటారు లైట్గా, నేనైతే మాగాయ వేసుకున్నానండి. మాగాయ కూడా మనకి చిన్న పచ్చి మాగాయ అండి, తొక్కుడు మాగాయలా చేసుకున్నాం. అదైతే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ కలిపి ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పలచగా పెట్టుకుని మనం ఇడ్లీ సాంబార్ కంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దమ్ ఇడ్లీ చాలా టేస్ట్గా ఉంటుందండి. గారెలు కూడా మనం అలాగే ముక్కలు చేసుకోవాలండి, ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ మూడు కూడా కట్ చేసి అలా గిన్నెలో వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని బౌల్లో కానీ మనం చిన్న కుక్కర్లో కానీ ఇలా ఒక డిష్లో కానీ పెట్టుకుని స్టవ్ మీద ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి సాంబార్ వేసి. ఇప్పుడు మనం పక్కన తీసుకున్న పెట్టుకున్న సాంబార్ ఉంది కదండి, ముక్కలు లేకుండా సాంబారేనండి. ఇదిగోండి, సాంబార్ వేసానండి. ఇప్పుడు ఇది మనం పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. అది ఇది కలిపి ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, చూసారు కదా, స్టవ్ మీద పెట్టానండి ఇప్పుడే. అది బాగా దగ్గరగా బాగా ఉడుకుతుంది ఉడుకుతుందండి. బాగా మెత్తగా బౌల్ అయిపోయేలాగా రెండు గారి ఇడ్లీ రెండు కూడా చాలా టేస్టీగా బౌల్ అవుతాయండి.
ఒక పది నిమిషాల తర్వాత మనం ఇందులోను ఒక రెండు స్పూన్లు నెయ్యి నెయ్యి వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేయకూడదండి, ఎందుకంటే మనకి ఇడ్లీలో, గారెలో, సాంబార్లో, పచ్చళ్ళు అన్నిట్లో కూడా సాల్ట్ ఉంటుంది, సరిపోతుందండి, సరిపడిగా ఉంటుంది. సాల్ట్ పని లేదండి మనకి. ఓన్లీ మనం ఇడ్లీ, గారి, సాంబారు మూడు కలిపి స్టవ్ మీద పెట్టుకుని మనం బాగా ఉడికేటప్పుడు ఒక రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ, నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకొని టేస్టీగానే ఉంటుందండి. స్మెల్ అది తక్కువ వేసుకునే వాళ్ళైతే ఒక స్పూన్, నేనైతే రెండు స్పూన్లు వేసాను అయ్యండి. ఇదిగో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. దీంట్లో మనం ఆవకాయ కానీ మాగాయ కానీ వేసుకోవచ్చండి. చాలామంది ఆవకాయ వేసుకుంటూ ఉంటారు, ఆవకాయ కూడా వేసుకోవచ్చండి. నేనైతే మాగాయ వేసుకున్నానండి. తొక్కుడు మాగాయ అండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న తొక్కుడు మాగాయ ఉంది, అదిగోండి. అది కూడా ఆవకాయ లాగే ఉంటుంది. చిన్న చిన్న ముక్కలు కోసుకుని మనం ఆవకాయలా పెట్టుకుంటాం కదండి అది. ఇప్పుడు ఈ మూడు కలిపి పది నిమిషాల దాకా ఒక ఒక ఫైవ్ సెకండ్ అలా ఉడకనివ్వాలండి. బాగా దగ్గరగా అవుతుంది కదండి, బాగా మెత్తగా బౌల్ అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా గారి గారి మనకి ముక్కలు ఇటు సైడ్ గారెలు వడ అంటారండి. ఇక్కడ నెల్లూరులో అయితే గారెలు అంటండి, వడ అంటారు. మనకి అటువైపు రాజమండ్రి సైడ్ అయితే గారెలు అంటారు. గారి ఇడ్లీ, దమ్ ఇడ్లీ అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగానే తినాలండి ఇది. మనం ఒక బౌల్లో వేసుకుని పలచగా ఇంకా ఇంకా కొంచెం సాంబార్ పలచగా కావాలంటే సాంబార్ వేసుకోవచ్చు అండి. నేను కొంచెం గట్టిగా తయారు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొక రెండు గరిటెలు సాంబార్ వేసుకుని ఇంకా బాగుంటుందండి అందులో. ఇదిగోండి, అదైతే ప్రిపేర్ అయిపోయింది. నేను ఈ విధంగా పెట్టుకున్నాను. మీకు ఇంకా పలచగా కావాలంటే కొంచెం సాంబార్ వేసుకోవచ్చండి. నేనైతే గట్టిగా వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా దిగుతుందండి. ఇంక ఇది నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోండి, వేసుకుంటే బాగుంటుందండి. తినలేని వాళ్ళైతే మామూలుగా మనం సాంబార్ ఈ మూడు కలిపి కొంచెం ఆవకాయ కానీ మాగాయ కానీ అందరూ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది.